హరి ఓం. దివ్యాత్మస్వరూపులైనటువంటి సోదర సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఎందుకో ఈ మాట చెప్పాలనిపించిందమ్మా. మనం అందరం ఒకే భోగిలో ప్రయాణం చేస్తున్న సాధకులం కాబట్టి కాశీ వెళ్ళాలి అనుకునే వాళ్ళందరూ ఒకే భోగిలో ఎక్కినట్లు, అయితే ఆ వెళ్ళే వాళ్ళందరూ కూడా ఆ విశ్వేశ్వరుని దర్శించుకోవడం కోసం వారి వారి మనో అభీష్టాలకు అనుగుణంగా నిర్ణయించుకొని ఆ ప్రయాణం చేస్తారు. అలాగే మనం ఈ సత్సంగము అనేటువంటి ఈ భోగిలో అందరూ మనం హృదయము అనేటువంటి పరమాత్ముడి సన్నిధికి ప్రయాణం చేస్తున్నాం. ఆ ప్రయాణం చేయడంలో ఒక్కొక్కరికి ఒక్కో రకమైనటువంటి మనోభావాలు, కష్టాలు, శారీరక కష్టాలు అన్నీ ఉంటాయి. అవన్నిటి కోసం కొందరు అది భక్తుడు, ఆర్తుడు, అర్ధార్థి, జిజ్ఞాసి అంటూ ఈ భక్తుల గురించి కూడా మనకు శాస్త్రాల్లో చెప్పబడింది. కాబట్టి ఆర్తుడు భయ భయాలకు ఓర్వలేక, బాధలకు ఓర్వలేక కష్టాల్లో పడి కొట్టుకుంటున్నటువంటి వాళ్ళు వాటి నుంచి బయటపడాలని భగవంతుని ఆశ్రయిస్తారు. అలాగే అర్ధార్థి, బీదవాడై తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి గుడ్డ లేక ధనం కావాలని ఒకడు భగవంతుడిని ఆశ్రయిస్తాడు. అలాగే భక్తుడు, భగవంతుడు ఎంతో గొప్పవాడు కదా, అతడిని మనం ఆశ్రయించుకుంటే మనల్ని ఆయన రక్షిస్తాడు అన్న భావంతో ఆశ్రయిస్తాడు. ఇక జిజ్ఞాసు అన్నవాడు అసలు ఈ భగవంతుడెవడు, ఎక్కడున్నాడు ఆయన, అతడిని నేను ఎలా తెలుసుకోవాలి అనేటువంటి తపనతో ఉంటాడు. ఇలాగా ఈ మనమందరం ఆ నాలుగు రకాల వాళ్ళం భగవంతుడి వైపుకి ప్రయాణం చేస్తున్నాం. ఆ ప్రయాణంలో మరి సముద్రం ఒడ్డుకి వెళ్ళి స్నానం చెయ్యాలనుకునేటువంటి ఒకతనికి మరి ఎప్పుడు సముద్రం చూడకపోవడం వల్ల అలలు చూసి భయం వేస్తుంది. భయం వేసి అతడు ఆ అలలు ఉండ ఉన్న సముద్రంలో స్నానం చెయ్యలేనని భయపడి అతడు సముద్రం వైపు తిరగడం మానేసి ఇసుక తిన్నెల వైపుకు తిరిగి, ఏ భగవంతుడా, హో భగవంతుడా, నాకు ఈ అలలు తాకిడి లేని స్నానం కావాలి, నన్ను రక్షించు, నన్ను రక్షించు అంటే ఈ దేహంతో, ఈ ఇంద్రియాలతో, ఈ మనసుతో ఉన్నటువంటి కష్టాల నుంచి నన్ను రక్షించు అని అర్థం అనమాట అక్కడ అని దండం పెడుతున్నట్లు మనం కూడా భౌతికమైనటువంటి బాహ్య బాహ్యంగా మనకి గొప్పవనిపిస్తున్నటువంటి దేవతామూర్తులందరినీ ప్రార్థిస్తూ ఉంటాం. కానీ ఈ ప్రార్థనల ఫలితం వల్ల ఆ భగవంతుడే గురు రూపంలో వచ్చి, నీవు స్నానం చేయవలసింది సముద్రంలో కదా, సముద్రం వైపుకు తిరగకుండా ఈ లోకం వైపుకి ఎందుకు తిరుగుతున్నావు, కాబట్టి ముందు నువ్వు సముద్రం వైపుకు తిరుగు అని హెచ్చరిస్తాడు. అతడు సముద్రం వైపుకు తిరిగేసరికి ఇక్కడ అలలు అంటే మనోరూప భావన తరంగాలు, గతాల గతాల భవిష్యత్తుల ఆలోచనలన్నీ కూడా మనల్ని భయపెడుతూ ఉంటాయి. సముద్ర తరంగాలు స్నానం చేయాలనుకునేవాడిని భయపెట్టినట్లు ఆ భయంతో అతడు ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటాడు. అంచేత మళ్ళీ భయం వేసి మళ్ళీ ఇసుక వైపుకి తిరిగి దేవుడా రక్షించు అని ప్రార్థిస్తూ ఉంటాడు. ఇలా వీడు ప్రార్థిస్తున్నా కూడా వెనకాల నుంచి అలలు వచ్చి వీడిని పడేస్తూ ఉంటాయి. మళ్ళీ లేచి ప్రార్థిస్తాడు, అలలు వెనకాల నుంచి పడేస్తూ ఉంటాయి. అప్పుడు గురువు కాదు ముందుకు తిరుగు, అవి ఆ అలలు వస్తూనే ఉంటాయి, దానికి నువ్వు ఏమీ భయపడక్కర్లేదు, నిగ్రహించి నిలబడు. అప్పుడు నువ్వు ధైర్యంగా ఆ అలల్ని అలలు ఉండగానే స్నానం చేయగలవు అని చెప్తారు. చెప్పినప్పుడు పాపం దాని నుంచి మనం చేతకాక కొత్తలో పడిపోతూ ఉంటాం. కానీ ఇంతకీ ప్రతి సాధకుడు బహుశా మనం మన సత్సంగంలో మరి ఈ అలల అలజడిని దాటి ఆ హృదయ క్షేత్రానికి దగ్గరగా వెళ్ళిన వాళ్ళు ఉండొచ్చు, ఆ అనంతుడైన పరమాత్మలో ఐక్యమైన వారు ఉండొచ్చు. వారికి కాదు కానీ చాలా వరకు ఈ మనోభావాల ఒత్తిడికి తట్టుకోలేక మళ్ళీ జగత్ విషయాల్లో పడిపోయేటువంటి సాధకుల యొక్క మానసిక స్థితికి అనుగుణంగా చెప్పబడుతోందమ్మా. అందుచేత ఏం జరుగుతుంది ఇక్కడ? ఓహో, ఈ మనసు నేను జయించాలి అని అనేక పుస్తకాలు, అనేక మంది స్వాములు, అనేక శాస్త్రాలు చెప్పినవన్నీ మనం చదువుతూ చదువుతూ ఉంటాము. అయితే మన తపన చూసి మన గురువు మనస్సుని జయించడం అన్నది సాధ్యం కాదయ్యా, అలలు లేని సాగరం అన్నది ఉండదు, మనస్సుని జయించడం కాదు, ఈ మనస్సు అనేక ఆలోచనల ప్రవాహమైన ఈ మనస్సు ఎవరికి అని ఒకసారి ప్రశ్నించు, నాకు అని సమాధానం వస్తుంది. అవునా? మరి నేనెవరు అని ఒక్కసారి నిలబడు. ఆ నిలబడి ఉండడానికి చేసే ప్రయత్నంలో ఏం జరుగుతుందంటే, సముద్రం అలలకి భయపడకుండా ఇసుకలో కాళ్ళు గట్టిగా నొక్కి నిలబడిన వాడి మీద నుంచి అల వెళ్ళిపోయినా తను పడిపోకుండా నిలబడి ఉన్నట్లు, ఎవరికి నాకు నేనెవరు అని నిలబడినప్పుడు నీ మనోభావాల తరంగాలు నీ మీద నుంచి వెళ్ళి నిన్ను పడవేయకుండా అవి మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళిపోతాయి సాగరంలోకి. ఈ రకంగా మాటి మాటికి నిలదొక్కుంటూ ఇవి నాకు, నేనెవరు అని నిలబడాలి నువ్వు. అలా నిలబడినప్పుడు ఆ మనోతరంగాలు నిన్నేమి చెయ్యవు. అలాగే తరంగాల మీద నుంచి వెళ్ళిపోతున్న చక్కగా స్నానం చేసి వెళ్ళిపోయినటువంటి వ్యక్తిలాగా మనం కూడా మనస్సుని దాటి మనసుకి అవతల, ఇప్పుడు నేనెవరు అన్నప్పుడు ఏమైంది, తరంగాలకు అవతల ఈ మనస్సు ఎవరికి, నాకు, నేనెవరు అనేటప్పటికి తరంగాలు నువ్వు దాటిపోయావు. ఇప్పుడు అందుండి ఈ నేను ఎవరిని అన్న చోట నుంచి చూస్తే తరంగాలు నీకు బయట ఉంటాయి.
ఇంతకు నీకు ముందున్నాయి, భయపెట్టాయి. ఇప్పుడు నా ఎవరికి? నాకు. నేనెవరు అని నిలిస్తే నువ్వు ఇప్పుడు నీకు ఎదురుగుండా ఉంటాయి అవి. అవి నీ నుంచి ప్రవహించి అవి ఉత్తుంగ తరంగాలుగా విశ్వం వైపుకి వ్యాపిస్తున్నాయి. ఓహో, ఈ మనోరూప ప్రవాహానికి మూలం ఇదే. నేను ఇక్కడి నుంచి ఇక కదలను. నేను మనోరూప ప్రవాహాలకి ఆధారమై ఉన్నటువంటి ఈ మూలస్థానమైన నా హృదయాన్ని నుంచి నేను కలను కదలను అని ఎవడైతే స్థిరంగా ఉంటాడో ఇంకా అతడికి నెమ్మది నెమ్మదిగా మనోరూప ఉత్తుంగ తరంగాలు జగత్తు వైపుకి, దేహం వైపుకి నెట్టడం అనేటువంటి ప్రశ్నే ఆగిపోయి నెమ్మది నెమ్మదిగా ఆ మనసులో ఆలోచన తరంగాలన్నీ చల్లబడిపోయి ఇక జగదృశ్యమంతా ఆనంద ఆనంద సౌందర్యంగా భగ భగవంతుని విభూతిగా తానే అంతగా అంతా తానేగా ఆ అనుభూతిలో అతడు హృదయ హృదయమందు తన స్వరూపమందు ఆనందంగా నిలిచి ఇక ఈ జగత్ అనేటువంటి విశ్వంని తన విభూతిగా గ్రహించి ప్రతి క్షణము ఆనందమయుడై ఉంటాడు. ఇదమ్మా సారం. భగవంతుడు మనకి గురు రూపంలో బోధించిన సారం నా అనుభవంలో గ్రహించి ఇలా సాధన చేసే వాళ్ళందరికీ అందించాలన్న కోరికతో మరి భగవంతుడు కలిగించడం వల్ల ఈ మాటలు నాలుగు చెప్పాను. మీరందరూ చక్కగా స్వీకరించి మిమ్మల్ని మీరు పరిశీలించుకొని ఆ పరమాత్మ అనేటువంటి అనంతుని యందు సుస్థిరంగా నిలిచి ఉందాం. తర్వాత ఐక్యమవడం అన్నది తర్వాత మాట. సరేనమ్మా. హరి ఓం తత్సత్. సత్సంగ సభ్యులందరికీ మరీ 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 అఖండ పరమాత్మ యొక్క దివ్య ఆశీస్సులు. హరి ఓం నమః.